హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు మామిడికాయ అండి. మనందరికీ ఎంతో ఇష్టమైన పప్పు మామిడికాయ. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నానండి నేను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి తొందరగా ఉడకదు కాబట్టి ఒక ఇరవై నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడక ఉడుక్కొస్తుందండి. అలాగే నేను మామిడికాయ తీసుకుంటున్నాను, రెండు మామిడికాయలు. ఇది పునాసకాయ అండి, చాలా పుల్లగా ఉంటుంది. అలాగే తొక్క కూడా చాలా దళసరిగా ఉంటుంది. ఈ మామిడికాయ సీజన్ అయిన తర్వాత ఈ మామిడికాయ కాస్తుందండి. ఇది మార్కెట్లో కూడా ఈజీగా దొరుకుతుంది. ఈ పునాసకాయను తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు మామిడికాయలు తీసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టెంక కూడా వేస్తున్నాను. రెండు టెంకులు వేయొద్దండి, ఒక టెంక అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది పప్పు, సారీ మామిడికాయ. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఆల్రెడీ ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న ఈ కందిపప్పుని కుక్కర్లో వేసి, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసుకుందాం. కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఎందుకంటే కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఆరేడు పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ముందుగా కందిపప్పును ఉడకబెట్టుకోవాలి. మామిడికాయ ఇప్పుడు వేయకూడదండి. ఇది ఒక నాలుగు విజిల్స్ వస్తే పప్పు బాగా ఉడికిపోతుందండి. ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. నాలుగు విజిల్స్ తర్వాత పప్పు ఈ విధంగా మెత్తగా అయింది. దీన్ని పప్పు గరిటెతో ఏమాత్రం అక్కర్లేదండి, ఈజీగా మెల్ట్ అయిపోతుంది పప్పు. ఎందుకంటే ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు ఈజీగా ఉడికిపోతుంది. అలాగే మెత్తగా కూడా గరిటెతోనే తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ వేసుకోవాలండి. టెంక కూడా వేసేస్తున్నాను, నేను ఒక టెంకే వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్ పెడతాం కాబట్టి. అలాగే పప్పుకు సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసుకొని దీన్ని మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది.
ఒక మూడు విజిల్స్ తర్వాత పప్పు ఎలా ఉందో చూద్దాం. ఇంకోండి, మూడు విజిల్స్ తర్వాత మామిడికాయ కూడా బాగా ఉడికింది. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ మామిడికాయని పప్పులో వేయకూడదు. పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు మామిడికాయ వేసుకొని ఒక మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసానండి. ఇందులోని కొంచెం మినపప్పు కూడా వేసుకొని దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే నేను ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల పప్పు మరింత రుచిగా ఉంటుంది. ఈ తాలింపు కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు పప్పును తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసి చూడండి. అలాగే మీకు ఎలా కుదిరింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎంతో టేస్టీ అయిన పప్పు మామిడికాయ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మనం మామిడికాయ సీజన్లోనే కాకుండా అన్ సీజన్లో కూడా ఈ మామిడికాయకి పాస్ కాస్తుందండి. పునాసకాయ అంటారు దీన్ని. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కాయ గురించి. మామిడికాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మామిడికాయ యూజ్ చేయడం వల్ల, చింతపండుకు బదులుగా మనం మామిడికాయ యూజ్ చేయడం వల్ల ఎంతో మంచిదండి. విటమిన్ సి ఉంటుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది కాబట్టి మనకు సీజన్లోనూ అన్ సీజన్లో కూడా ఈ మామిడికాయ యూజ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ పప్పు మామిడికాయ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం ఆవకాయ కూడా కలుపుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.